ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి జేవిఎం రామంజీ గారికి, అదేవిధంగా బహుజన ప్రజారాజ్యం అధ్యక్షులు ఎంఎస్ ఆదినారాయణ గారికి, అదేవిధంగా సీనియర్ ఎంఆర్పిఎస్లో పనిచేసి ఈరోజు కూడా దాదాపు 30 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ప్రజల కోసమే, ప్రజా సమస్యల కోసమే పాటుపడుతున్నటువంటి బికేఎస్ ఆనంద్ గారికి, అదేవిధంగా దాదాపు ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని అన్ని వర్గాలను కలుపుకుంటూ, అదేవిధంగా మరీ ముఖ్యంగా అట్టడుగు వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి శ్రీరామన్న గారికి, అదేవిధంగా యువతలో చైతన్యం తీసుకురావాలి, యువతని మరింత చైతన్యవంతులు చేయాలనే ఉద్దేశంతో గట్టు రామంజీ కూడా ఒక పార్టీలో వేదిక తీసుకొని ఆ వేదిక ద్వారాగా అనేక గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నటువంటి గట్టు రామంజీ గారికి, అదేవిధంగా మన చందు అనేక సమస్యలు ఆటుపోట్లు ఎన్ని వచ్చినా సరే పోరాటం చేస్తున్నటువంటి చందు గారికి, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, మా అక్కలకి, మరీ ముఖ్యంగా ప్రత్యేకంగా చెప్పాల్సిందంటే యువతకి. యువత ఈరోజు వాళ్ళు ఏదో చెప్పారు, మేమేదో వచ్చి ఒకసారి కనపడిపోదాం లేదా ఒక అర్ధగంట స్పెండ్ చేద్దామని చెప్పి వచ్చి ఉండొచ్చేమో, లేదా కొంతమంది చైతన్యవంతులైతే కనీసం వాళ్ళు చెప్పే మాటలు 100 మాటలు చెప్తే ఆ 100 మాటల్లో 1-2 మాటలైనా సరే మాకేమన్నా ఉపయోగపడతాయేమో విందామని చెప్పి కూడా కొంతమంది వచ్చి ఉండొచ్చు. అంటే ఏదో కోణంలో ఈరోజు ఆర్డిటి నిలపాలి, ఆర్డిటి ఈ అనంత ప్రజల గుండె చప్పుడు, ఆర్డిటి ఈ అనంత ప్రజల జీవనాడి, ఆర్డిటి లేకుంటే మా బ్రతుకులు చిందర వందర కావడమే కాకుండా పూర్తిగా ఆత్మగౌరవం దెబ్బతింటూ, ఆత్మగౌరవం లేకోకుండా గతంలో చూసినట్లు గవర్నమెంట్ ఎక్కడైనా ఇల్లు నిర్మాణం ఇస్తే 1.5 సెంట్లు ఇస్తే ఆర్డిటి సంస్థ 3 సెంట్లలో పేదవాడు కూడా అగ్రకులాల కంటే ధీటుగా బ్రతకాలని ఒక వరండా హాల్ దగ్గర నుంచి గర్వంగా బతికే విధంగా ఇళ్ల నిర్మాణం దగ్గర నుంచి పేదవాడికి చిన్న జ్వరం వస్తే కూడా చూపించుకోలేని క్రమంలో, చిన్న రోగం వస్తే కూడా ఇబ్బంది పడే క్రమంలో RDT లాంటి హాస్పిటల్ ఉండడం వల్ల డబ్బులు ఎక్కువ లేకపోయినా, అసలు లేకపోయినా వారందరికీ కూడా నాణ్యమైన వైద్యాన్ని అందిస్తూ వారి పక్షాన నిలబడుతున్నటువంటి RDT సంస్థ ఈరోజు మన జిల్లా నుండి, మన రాష్ట్రం నుండి, మన దేశం నుండి కూడా వెళ్ళిపోయే ప్రమాదం ఉందని చెప్పి గమనించి అన్ని వర్గాలు మనం రోజు చూస్తూ ఉన్నాం. అన్ని వర్గాలు కూడా ప్రతిరోజు RDT సంస్థ రావాలి, ఉండాలి, RDT సంస్థ సేవలు చేయాలని చెప్పేసి ఎంతోమంది ఫైట్ చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ప్రత్యేకంగా ఒక 2-3 అంశాలు చెప్పదలుచుకుంటే మొట్టమొదటి అంశం ఏంటంటే జై భీమ్ రామంజీ గురించి చెప్దాం. ఎవరైనా సరే మనల్ని ఒక మాట అంటే వాడు అంతు చూస్తాం, లేదా వాడి కథ చూద్దాం, వాడి కథ ఏదో తేల్చుదామని చెప్పి పౌరుషానికి పోతూ కక్షలు పెంచుకుంటూ ఏదైతే జరగకూడదో అలాంటి పరిణామాలు జరుగుతున్నటువంటి ఈ దేశంలో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో తను ఈ RDT అంశంపైనే కొంతమంది ద్వారాగా మిస్కమ్యూనికేట్లో భాగంగా తను ఇబ్బంది పడి కూడా తన కుటుంబాన్ని సైతం కూడా ఇబ్బంది పెట్టుకుంటూ మళ్ళీ కూడా నాకు RDT ఉండాలి, ఆర్డిటినే నాకు ప్రాణం, RDT ఉంటేనే పేదల బతుకులు మారుతాయని చెప్పి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసిన రామంజికి మనస్ఫూర్తిగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు. మరీ ముఖ్యంగా ఎప్పుడు చూసినా ఎస్సీలు అంటే ఒక వర్గంతో మమేకమవుతూ ఆ యొక్క వర్గం కోసమే మాట్లాడుతూ ఆ వర్గం అంశాన్ని తీసుకెళ్తున్న అనేక సందర్భాల్లో ఆదినారాయణ, ఎంఎస్ ఆదినారాయణ కానీ లేదా శ్రీరాములు కానీ బీసీలు అయ్యింది కూడా వీరంతా కూడా మా యొక్క జాతి అంటే మా యొక్క బీసీ జాతి కాదు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, రిజర్వేషన్ వర్గాలంతా మా యొక్క జాతిని మోస్తున్నటువంటి వీరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు.
మనం ఏదైనా ఒక సంకల్పించినప్పుడు, ఒక కృతనిశ్చయంతో ఆలోచించినప్పుడు మంచి పాలన, మంచి భవిష్యత్తు. చాలామంది చెప్తా ఉంటాం, భావితరాల భవిష్యత్తు అంటే ఏంటంటే వచ్చే తరాల కోసం, మీ యొక్క తరాల కోసం మా యొక్క శరీరాలు సైతం అవమానాలు పొందుతూ రకరకాల ఉద్యమాలు చేస్తే మీ తరాన్ని కాపాడుకుంటామని ఎన్నో సందర్భాల్లో చెప్తా ఉన్నాం. ఈరోజు దేశానికి ఎంత యువత కీలకమంటే ఈ దేశాన్ని నడిపిస్తున్నటువంటి అనేక మంది ఈరోజు ఎక్కడో ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్ లీడర్లుగా, ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ లీడర్లుగా, విద్యార్థి సంఘాలుగా ఉన్న వ్యక్తులు ఈరోజు అనేక మంది ఇదే అనంతపురం జిల్లాలో కూడా ఎమ్మెల్యేలు కూడా గెలిచిన సందర్భం. మీకు యువతకి ఎంతో భవిష్యత్తు ఉంది. యువత యూనివర్సిటీల దగ్గర నుంచి కూడా RDT ఉండాలని చెప్పేసి నిత్యం కూడా ఈ యొక్క సమస్యని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి యువతని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదే సందర్భంగా మనం ఏదైనా ఒక ఆలోచన చేసినప్పుడు ఆ ఆలోచనకి ఇంతమంది ఇక్కడికి సమావేశమైనారంటే ఆ యొక్క సమస్య ఎలాంటిది, ఆ సమస్య పిలిచిన వ్యక్తి ఎలాంటి వ్యక్తి అని మనం ప్రతిరోజు గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అటువంటి సందర్భంలో రామంజీ ఇద్దరు ఉంటారు, అది ఏందో కానీ ఒకే గ్రామం నుంచే ఇద్దరు ఉన్నారు. గట్టు రామంజీ అని ఒకసారి చెప్పాలి, జై భీమ్ రామంజీ అని ఒకసారి చెప్పాలి. వీళ్ళిద్దరు కూడా ఈ అనంతపురం జిల్లాలో ఒక రెబల్గా కనపడతా ఉంటారు. ఎలా రెబల్గా కనపడతా ఉంటారంటే ఉన్నది ఉన్నట్లు, ఏది జరిగితే అది చెప్పే గట్సు ధైర్యం ఉన్న వ్యక్తులు వీళ్ళు కూడా అని చెప్పి ఖచ్చితంగా గర్వంగా కూడా చెప్పదలుచుకున్నాం. ఏదైనా దళిత గిరిజన ప్రజా సంఘాలలో ఐక్యత అనేది తప్పనిసరిగా ఉందని చెప్పి ఖచ్చితంగా కూడా చెప్పచ్చు. ఈరోజు మనం ముఖ్యంగా భావితరాల భవిష్యత్తు కోసం, వచ్చే తరాల కోసం ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో, ఆయన ఇచ్చినటువంటి హక్కులతో, అదే హక్కుల ద్వారా మనమంతా కూడా కాపాడుకోవడానికి ప్రయత్నం చేద్దామని చెప్పేసి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఆనందాన్ని గురించి ఒక 2-3 మాటలు చెప్పి తగ్గించి వదిలేస్తాం. ఆనందాన్ని ఏంటంటే ఎవరితోనైనా మాట్లాడినప్పుడు అది ఏదో కానీ భవిష్యత్తు ముందే తెలుస్తుందేమో ఒక బ్రహ్మంలాగా అదేదో ముందే చెప్తా ఉంటాడు. అందరూ ఫస్ట్ ఆయన ఏది పని ఏం నువ్వు చెప్పేది ఏందా, తర్వాత ఆయన చెప్పిందే నిజమని నమ్మే పరిస్థితి వస్తూ ఉంది.
అలా అంటే ఒక్కొక్కరికి ఒక శైలి, ఒక్కొక్కరికి ఒక ఆలోచన విధానం, ఒక్కొక్కరు ఒక శతాబ్ద కాలంగా కూడా పనిచేసినటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులు శ్రీరామన్న. శ్రీరామన్న గారు చాలా సందర్భాలు చెప్తూ ఉంటారు, నేను సైకిల్ యాత్ర చేసిన, లేదంటే నక్సలైట్లకు నేను కూడా ఎంతో కొంత భోజనాలు పెట్టించిన. అంటే ఎక్కడో మారుమూల గ్రామాల నుంచి వచ్చి, మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి ఈరోజు ఈ యొక్క జిల్లాలోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లోనే ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి శ్రీరామన్న గారు. ఇదే విధంగా ఆర్డిటి సంస్థ గురించి మనం చెప్పుకుంటూ పోతే ఆర్డిటి సంస్థ ద్వారాగా ఇళ్ల నిర్మాణం దగ్గర నుంచి, వైద్యం నుంచి, క్రీడారంగం నుంచి, ఈరోజు క్రీడారంగం ఇదే అనంతపురం జిల్లా స్టేడియంలో ఇంటర్నేషనల్ స్థాయి క్రికెట్ జరుగుతూ ఉన్నాయంటే కేవలం ఆర్డిటి సంస్థ గొప్పదనమే అని చెప్పేసి ఇదే సందర్భంగా గర్వంగా చెప్పాల్సింది. మరీ ముఖ్యంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి ప్రత్యేకమైన స్కూల్ ఏర్పాటు చేసి దివ్యాంగులకు కూడా అవకాశాలు కల్పించినటువంటి సంస్థ ఆర్డిటి సంస్థ అని చెప్పేసి గర్వంగా చెప్పదలుచుకున్నాం. అయితే ఏదైనా ఒక వ్యవస్థలో ఈరోజు ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. దాదాపు ముఖ్యమంత్రికి ఒక మంచి ఆలోచన ఉంటుంది. అదే ఆలోచన ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కొంతమంది అధికార యంత్రాంగం ఉంటుంది. ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు తప్పనిసరిగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగానే ఎంత పెద్ద సంస్థ అయినా కూడా లోటుపాట్లు తప్పనిసరి ఉంటాయి. అవి కూడా ఏమైనా ఉంటే కూడా సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ఎవరైతే నడుపుతున్నారో వారిపైన ఉందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను. ఇదే సందర్భంగా మనము స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం అని చెప్పుకుంటా ఉన్నాం. అయితే దళిత సంఘ నాయకులకి, ప్రజా సంఘాల నాయకులకి, ప్రశ్నించే నాయకులకి స్వేచ్ఛ లేదంటే మనం ఎక్కడ బతుకుతా ఉన్నామో ఒక్కసారి మనమంతా కూడా ఆలోచన చేయాలి. ఏది ఏమైనా సరే ఆర్డిటి సంస్థ, ఆ సంస్థ కోసం ఒకానొక సందర్భంలో నా ప్రాణాలు సైతం పోయినా పర్లేదని కలెక్టరేట్ కూడా అక్కడ ఆమరణ నిరాదీక్ష చేసిన వ్యక్తి జేబీ రామాంజనేయులు గారు అని చెప్పేసి చెప్పదలుచుకున్నాను. అంటే మంచి మంచి భావాలు, మంచి మంచి ఆలోచనలు, గొప్ప ఆలోచన విధానం. ఇంత గొప్ప ఆలోచన విధానంలో కూడా అయితే చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అవి మనం పని చేసుకుంటూ పోయే కొద్దీ అవి కనుమరుగవుతాయని చెప్పేసి జై భీమ్ రామంజీ గారు కూడా యువత అంతా కూడా ఈ యొక్క RDT సమస్య కోసం ప్రతి ఒక్కరూ మీకు చదువు ఉంటే చదువుకుంటూ మీరు ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నప్పుడు మీరు చేయాల్సిన పని ఏమైనా ఉందంటే కనీసం ఒక మొబైల్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. ఇంటర్మీడియట్ దగ్గర నుంచి డిగ్రీ వరకు, పీజీ వరకు చేసే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. సేవ్ RDT, అనంతక RDT ఉండాలని చెప్పేసి హ్యాష్ ట్యాగ్తో, ట్యాగ్ లైన్తో ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదికగా ఢిల్లీ వరకు చేరే విధంగా మీరంతా కూడా పాటుపడాలని చెప్పేసి యువతను ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.